RK Bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ప్రైజ్ దాతలు, విరాళ దాతలు ఎవరున్నా సరే అందరు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. ప్రైజ్ దాతలు, విరాళ దాతలు ఎవరున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదకొండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్స్ శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
జత తరపున ఒకరుండి ప్రాంగణంలో కోర్టు వెలుపలుండి సలహాలు సూచనలు తెలియజేసుకోవచ్చండి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం మూడు వేల ఆరు వందల రికార్డు రెండు పళ్ళ విభాగంలో గత సంవత్సరం రికార్డు.
అబ్బాయి నీళ్లు కొట్టుకున్నారు, కోర్టు యువతలు కొట్టుకోండి, కోర్టులో కొట్టమాకండి, బయటకు వచ్చినా కొట్టుకోండి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వీరి జతలో నాలుగు సైజుల్లో ఉన్నాయి. వీరి ఎడ్లు వరుసన నాలుగు సైజుల్లో ఉన్నాయి. ఆర్కే బుల్స్ వారి
ఐదు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఈ ఆర్కే బుల్స్ వారి ఎడ్లు వరుసన నాలుగు రోజులు ఉన్నాయి. ఇవాళ, రేపు, ఎల్లుండి.
U category sub junior, junior, seniors విభాగాల్లోనండి. గత సంవత్సరం కూడా వారి ఉన్న విభాగాల్లో ఉన్నటువంటి జతలన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనకు వచ్చాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. చెర్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు.
ఈ ఆర్కే బుల్స్ వారి వరసన అన్ని జతల్లో ఉన్నాయి. ఒక పెద్ద సైజు మినహా. పెద్ద సైజు ఉంది కానీ ఒక ఎద్దుకి కాళ్ళని పట్టి అది ఒక్కటి రాలా. మన కమిటీ వారి విజ్ఞప్తి మీద వాళ్ళు అన్ని సైజులను జతల్ని పోషించారు, తీసుకొచ్చారు కూడా. పెద్ద సైజు మినహా మిగతా అన్ని జతలు వాళ్ళ ఇంట్లో ఉన్నాయి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడు నిమిషములు ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం సున్నూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు మూడు వేల ఆరు వందల అడుగులు.
తర్వాత రెడీగా ఉన్నారు.
రెండు నిమిషములు ఉన్నది. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరకు వెళ్లి మరల తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు కూడా అధిగమిస్తాయి. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం సుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఆర్కే బుల్స్ వారు గత రికార్డును బద్దలు కొడుతున్నారు.
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సరం రికార్డును అధిగమించాయి. ఒక్క నిమిషమే ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ముప్పై సెకండ్లు ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.